మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నా పేరు గేయవర్షిణి. మా నాన్నగారి పేరు శ్రీనివాస్, మా అమ్మగారి పేరు శ్రీలక్ష్మి. నల్గొండ డిస్ట్రిక్ట్ మిర్యాలగూడ నుండి వస్తున్నాం. 2012 నుంచి మా నాన్నగారు ధర్మపురి క్షేత్రానికి వస్తున్నారు. నవనారసింహ క్షేత్రాల్లో మన తెలంగాణలో ధర్మపురి ఒకటి. ఆయన కోరికను నెరవేర్చడం కోసం ఇక్కడికి తలంబ్రాలు తీసుకొచ్చాము. అక్షర తలంబ్రాలు, శ్రీ నరసింహ నామాన్ని లిఖించిన అక్షర తలంబ్రాలు 11,116 బియ్యపు గింజల పైన శ్రీ నరసింహ రాశాను. 11 రోజుల్లో 11,116 బియ్యపు గింజలపైన శ్రీ నరసింహ నామాన్ని లిఖించాను. రోజుకి 5 నుండి 6 గంటలు కేటాయిస్తాను. ఇంతకు ముందు పంచనారసింహ క్షేత్రాల్లో మట్టపల్లి దేవస్థానంలో 31,116 బియ్యపు గింజలపైన నరసింహ నామాన్ని లిఖించి వారికి మే 22వ తారీఖున లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణంలో సమర్పించాను. మౌనం ఉపవాస దీక్షలతో ఈ పనిని చేయడం జరుగుతుంది. మా చిన్నప్పటి నుంచి మట్టపల్లి దేవస్థానానికి వెళ్ళడం జరిగింది. అక్కడ 32 ప్రదక్షిణాలు చేసేవాళ్ళం. గర్భగుడిలో కూర్చొని ఉగ్రం వీరం మహావిష్ణు మంత్రాన్ని మంత్రోపదేశం చేయడం జరిగింది. అలా స్వామివారి అనుగ్రహంతో ఈరోజు 9 బియ్యపు గింజల పైన ఉగ్రం వీరం మంత్రాన్ని కూడా లిఖించాను. ఇదంతా స్వామివారి అనుగ్రహంతో జరిగింది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇక్కడ దేవస్థాన అధికారుల అనుమతితో 6:30కి మొదలు పెట్టాను రాయడం. 1116 బియ్యపు గింజల పైన స్వామి సన్నిధిలో అధికారుల అనుమతి తీసుకొని లిఖించడం జరిగింది. ఈ తలంబ్రాలను ఇప్పుడు జరిగే కళ్యాణంలో సమర్పిస్తాం.
మా పాప గుంటూరు గేయవర్షిని లక్ష్మీనరసింహస్వామి తలంబ్రాల మీద శ్రీ నరసింహ అనే నామాన్ని లిఖిస్తుంది. అది స్వామి అనుగ్రహంతోనే పాప అలా రాయగలుగుతుందండి. అది స్వామి మా పాపకి అనుగ్రహం ఇచ్చినందుకు చాలా సంతోషంగా. మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి కళ్యాణానికి సమర్పించాను. ఇప్పుడు మళ్ళా ధర్మపురి స్వాతి నక్షత్రం నరసింహస్వామి కళ్యాణానికి సమర్పించాలని ఇవాళ పాపను తీసుకొని వచ్చాము. ఇది రెండోసారి అండి పాప సమర్పించడం. మేము అనుకుంటే వీలు కాదండి, అదంతా స్వామి అనుగ్రహమేనండి. అంతా నరసింహస్వామి అనుగ్రహమే అండి. ఎన్ని దేవాలయాలైనా ఏదైనా స్వామి అనుగ్రహంతోనే దర్శించుకోగలుగుతామండి. స్వామి అనుగ్రహంతో ఇలా రాసినందుకు, మా పాప రాసినందుకు, మా సారు కోరిక స్వామి అనుగ్రహంతో మా పాప నెరవేర్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
బహుజన సాహిత్య అకాడమీ వాళ్ళు పాపకి జాతీయ సూక్ష్మ కళారత్న అవార్డు ప్రకటించారు. అది వచ్చే నెల 6వ తారీఖున తిరుపతిలో తీసుకుంటాం.
వచ్చే నెల.
భక్తులతో మనవి చేయనిదేమనగా, తెలంగాణ రాష్ట్రంలోని నవనారసింహ క్షేత్రాల్లో ఒకటైన జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో ప్రతి మాసంలో స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం రావడం చాలా విశేషం. ఈ నక్షత్రం రోజున ఎంతో మంది భక్తులు స్వామివారిని సేవించి తరిస్తుంటారు. ఇందులో భాగంగా ముఖ్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన శ్రీనివాస్ శ్రీలక్ష్మి గార్ల కూతురు చిరంజీవి గేయవర్షిని గతంలో మట్టపల్లి నరసింహస్వామి వారి క్షేత్రంలో బియ్యపు గింజలపై శ్రీ నారసింహ అనే శ్లోకాన్ని ఎంతో అద్భుతంగా రాసింది. అందులో భాగంగా ఈరోజు ధర్మపురి క్షేత్రంలో శ్రీ స్వామివారికి కూడా వారి చేతుల మీదుగా ఈరోజు రాసి కళ్యాణం సమయంలో స్వామివారికి సమర్పించింది. కావున భక్తులు ఎంతో మహిమాన్వితమైన ధర్మపురి క్షేత్రంలో ఇలాంటి కోరికలు నెరవేర్చుకుంటున్నారు. ఈ అమ్మాయికి స్వామివారు లక్ష్మీనరసింహస్వామి వారు ఇంకా మునుముందు ఆయురారోగ్యాలు ప్రసాదించి మునుముందు ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు నిర్వహించి వారిని ఇంకా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లాలని మనసా వాచ లక్ష్మీనరసింహస్వామి వారిని వేడుకుంటున్నాం.